మనలను కూడా తన శక్తి వలన లేపును. ఆ తర్వాత లూకా సువార్త ఒకటి ఇరవై మూడులో అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను అని రాయబడింది. కాబట్టి దేవసహాయము పుట్టినప్పటి నుంచి దేవుని సేవలోనే ఉన్నాడు. కాబట్టి సేవకుని కొడుకుగా దేవుని సన్నిధిలో బ్రతకడం గొప్ప అదృష్టం. ఇది లోకంలో అందరికీ దొరకదు. కాబట్టి దేవుని సేవలోనే ఉండి కంజర కొట్టడమా, పాట పాడడమా, మైకులు సెట్ చేయడమా, మందిరాల విశ్వాసులు ఇంటికెళ్ళి ఏదైనా సరే పని చేయడమా, ఇవంతా సేవ చేసినాడు. బోధ చేస్తేనే సేవ కాదు, లేకపోతే మైకు పట్టుకొని లోకల్ ఇంకేదో చెప్తేనే సేవ కాదు. ఆయన సేవలోనే ఉన్నాడు. ఈ కొన్ని సంవత్సరాల సేవను ముగించుకొని ఆ పరమ ఇంటికి వెళ్ళిపోయినాడు. పరమ ఇంటికి వెళ్ళిపోయినాడు. ఇది టెంపరీ హౌస్, అది పర్మనెంట్ హౌస్. కాబట్టి తాత్కాలికంగా కొంతకాలం కుమారునిగా ఏ సహోదరునికి ఇస్తూ వచ్చినాడు. యేసు దేవుడు తన సమయంలో తీసుకెళ్ళిపోయినాడు. తన కుమారుని తను తీసుకెళ్ళిపోయినాడు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే సమాధి చేస్తున్నాం. ఎందుకయ్యా అంటే బైబిల్ చెప్తుంది, మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి చేరుతుంది. నువ్వెవరు అయినా సరే మట్టి. అయితే మాకున్న ఆ బిడ్డకి మా అందరికున్న నిరీక్షణ ఏంటంటే, దేవుడు అనగా యేసు ప్రభువుని లోకములో సమాధిలో నుంచి లేపినాడు. మా దేవుని పేరు పునరుత్థానుడు, ఖుదావంద్ యేసు మసీ జిందా జిందాయ్. కాబట్టి ఆయన తిరిగి లేచినాడు. మాకు ఆ నమ్మకం ఏంటంటే మేము కూడా తిరిగి లేస్తాం. అయ్యా మా ప్రభు మేఘారుడై వస్తాడు, కడబూరం రోగుతుంది, ఈ యొక్క దేవసాయం సమాధి లేస్తుంది. మేము దేవసాయాన్ని చూస్తాం, మా తమ్ముని మేము చూస్తాం. నీకు నమ్మకం ఉందా? నువ్వు బామ్మర్ది కావచ్చు, బావ కావచ్చు, అన్నదమ్ముడి కావచ్చు, స్నేహితుడి కావచ్చు, ఈ వెనకతల్లో పాస్టర్ గారు కొడుకని ప్రేమించిన వాడు కావచ్చు. అయ్యా సమాధిలో నుంచి లేచే దేవసాయాన్ని చూస్తాం. ఈ నమ్మకం నీకు కావాలంటే దేవసాయం సమాధి చెప్పే మాట ఏంటంటే, లేదా ఆయన కప్పబడిన ఆ తెల్లని బట్ట చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఆయనలో పెట్టిన ఆ బాక్స్ చెప్పే మాట ఏంటంటే, యేసే దేవుడు, యేసు తప్ప రక్షకుడు లేడు. ఈ లోకంలో సమాధి గెలిచిన సృష్టికర్త యేసు దేవుడే. లోకములో ఆ దేవుణ్ణి ప్రేమించినాం. ఆ దేవుని కొరకు ఇరవై ఏళ్ళ పైన మీ ఊర్లో పాస్టర్గా పనిచేస్తున్నాడు, మీకు అందరికీ తెలుసు. అయితే మా నమ్మకం ఏంటంటే ప్రభుని మేము చూస్తాం. చివరి మాట, ఈ నమ్మకం నీకు కావాలంటే నీ గుండె మీద చేసుకొని చెప్పు, ఆ బిడ్డ చెప్పినట్లు యేసుని నమ్ముకున్నావా? యేసుకు నీ హృదయం ఇచ్చినావా? నీ పాపం క్షమించబడిందా? ఆ రక్షకుని హృదయంలో చేర్చుకున్నావా? చేర్చుకుందాముగాక. ఈ నిరీక్షణతో మేము పెట్టేది గట్టి గింజను, పొట్టును కాదు. మీకు అందరికీ తెలుసయ్యా, మనం గింజలు పెడతాం, ఈ చేన్లలో గింజలు పెడతాం, తాలును పెట్టాం. అందుకే దేవసాయం గట్టి గింజ. ఒకరోజు మా ప్రభు వస్తాడు, ఈ గట్టి గింజ మొలుస్తుంది. ఇదిగో నూతన జీవం. ఆ పరలోకం కన్నీరు లేని దేశం, మరణం లేని దేశం, అవమానం లేని దేశం. ఆ దేశం నువ్వు చేరాలని ఆశ ఉందా? మేరే భాయ్ బహనో, ఖుదావంద్ యీషు మసీహ్ కి కోయి దూసరా నహీ, ఎవరు లేరు రక్షకుడు, సమాధి గెలిచిన రక్షకుడు యేసు ప్రభువే. ఆయన విశ్వాసం ఉంచండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. యేసు ఇంకా ఎక్కువ తెలుసుకోవాలంటే ఇక్కడ వెనక తోలు. మేము చెప్పే మాట అదే, మా పిచ్చిదే, మేము చెప్పేది అదే. మేము చచ్చిపోయేటప్పుడు ఇదే చెప్తాం, యేసు రక్షకుడని. వెనక తల్లో దేవుని మందిరం ఉంది, అక్కడికి రండయ్యా. మేము పోతూ పోతూ చెప్పే మాట ఏంటో తెలుసా? దేవుని మందిరానికి వెళ్ళండి, రక్షకుని తెలుసుకోండి. మేము చెప్పేది సిలువ, మేము పిచ్చోళ్ళం, సిలువ పిచ్చోళ్ళం. ఎంత ఇదేందయ్యా చెప్పుదు, చచ్చి కొడుకు చచ్చిపోతే ఏం చెప్తున్నారంటే ఇంతే, మేము చెప్పగలిగేది అంతే, మేము చేసేది అదే, మా పని అదే. యేసు ప్రభుని పక్క ప్రకటించడమే మా పని. కాబట్టి లోకానికి మేము వేడుక, లోకానికి ఒక వింత మేము. మమ్మల్ని చూస్తే మీరంతా పాటలు పాడుకోవాలి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుని సేవకుడు ప్రార్థన చేస్తాడు. జనం.